Man of masses N T R ఐదు వందల కోట్ల బడ్జెట్తో దేవరా టూ ప్లాన్ చేస్తే దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. మరో మూవీకి కూడా ఐదు వందల కోట్ల బడ్జెట్ అంటే సై అన్నాడు. అయితే ఐదు వందల కోట్లకి మరో ఐదు వందల కోట్లు కలిపితే వెయ్యి కోట్లు అవ్వాలి. కానీ కాదు, రెండు వేల కోట్లు అంటున్నాడు. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతోంది. ఇంతవరకు రెబల్ స్టార్ ప్రభాస్ క్రేజ్ ని చూసాం. పుష్ప టూ మూవీ రిలీజ్ కి ముందే వెయ్యి కోట్ల బిజినెస్ చేయడం చూసాం. కానీ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మాత్రం ఒకేసారి రెండు వేల కోట్లు కొల్లగొట్టడం చూసారా? అదే జరిగేలా ఉంది. సంక్రాంతికి డీల్ ఓకే అయితే రెండు వేల కోట్ల స్టార్గా మ్యాన్ ఆఫ్ మాసెస్ అవతరించే ఛాన్స్ ఉంది. ఏదైనా సంక్రాంతి తర్వాతే మైండ్ బ్లాంక్ అయ్యే అనౌన్స్మెంట్ రావచ్చు. ఇదే జరిగితే రెబల్ స్టార్ నియమించిన మాస్ స్టార్గా ఇండస్ట్రీలో ఎన్టీఆర్ హిస్టరీ క్రియేట్ చేయొచ్చు. ప్రజెంట్ సంక్రాంతికి ఎలాంటి డీల్ సెట్ అవుతుందా అనే దాని మీదే ఇండస్ట్రీ ఈగర్గా వెయిట్ చేస్తోంది. ఇంతకీ ఆ డీల్ ఏంటి? రెండు వేల కోట్ల వెనుక మ్యాన్ ఆఫ్ మాసెస్ మ్యాజిక్ ఎలా పనిచేస్తోంది? Take a look.
Man of masses N T R present War టూని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. సంక్రాంతి తర్వాత నుంచి డ్రాగన్ సెట్లో అడుగు పెట్టబోతున్నాడు. అలానే దేవర టూకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. దీంతో ముచ్చటగా మూడు సినిమాలు రిలీజ్కి ముందే మైండ్ బ్లాంక్ చేసేలా ఉన్నాయి. ముందుగా హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో తెరకెక్కే War two movie pre release business పన్నెండు వందల కోట్లు దాటేలా ఉంది. అన్ని భాషల ఓటీటీ రైట్స్ ఏకంగా మూడు వందల డెబ్బై కోట్లు డీల్ సెట్ అయ్యేలా ఉంది. నార్త్ ఇండియా రైట్సే ఆరు వందల కోట్లు అంటున్నారు. సౌత్లో ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ మూడు వందల కోట్లు దాటేలా ఉన్నాయి. అలా లెక్కేస్తే ఆగస్టు ఫోర్టీన్త్ రిలీజ్ అయ్యే వార్ టూ మూవీ ఆరు నెలల ముందే పన్నెండు వందల కోట్ల పైనే ప్రీ రిలీజ్ బిజినెస్ చేసేలా ఉంది. ఇదే షాకింగ్ అనుకుంటే మరో రెండు సినిమాలతో రెండు వేల కోట్ల షాక్ ఇచ్చేలా ఉన్నాడు man of masses N T R. Pushpa two ఇచ్చిన కిక్కో లేదంటే ఓటీటీ సంస్థల ఆఫర్ల వల్ల వచ్చిన డిమాండో కానీ డ్రాగన్తో పాటు దేవర టూ కూడా విడుదలకు ముందే వండర్స్ చేసేలా ఉంది. కనీసం డ్రాగన్ సెట్స్ పైకైనా వెళ్ళింది. దేవర టూ ఇంకా సెట్స్ పైకి వెళ్ళనే లేదు. అప్పుడే ప్రీ రిలీజ్ బిజినెస్తో వెయ్యి కోట్ల లెక్కలు ఆల్మోస్ట్ తేలినట్లే కనిపిస్తున్నాయి. సంక్రాంతి తర్వాత ఈ డీల్ తాలూకు అనౌన్స్మెంట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ముందుగా ఓటీటీ సంస్థ తన డిజిటల్ పార్ట్నర్షిప్ని అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. ఇక దేవర టూ విషయానికి వస్తే ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్ చాలామంది దేవరకు సీక్వెల్ అవసరమా, అసలు ఈ ప్రాజెక్ట్ ఉంటుందా అని డౌట్లు రైజ్ చేశారు. కానీ దేవర టూకి ఎంత డిమాండ్ లేకపోతే లాంచ్కు ముందే ఓటీటీ రైట్స్ మూడు వేల కోట్లు పలుకుతాయి. అందుకే ఎన్టీఆర్ ఇమ్మీడియట్గా కొరటాల శివకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. బాహుబలి వచ్చినప్పుడు ఐదు వందల కోట్లు వస్తే దాని సీక్వెల్కు పద్దెనిమిది వందల యాభై కోట్లు వచ్చాయి. కేజీఎఫ్కి రెండు వందల యాభై కోట్లు వస్తే సీక్వెల్కి పన్నెండు వందల యాభై కోట్లు వచ్చాయి. పుష్పకి నాలుగు వందల యాభై కోట్లు వస్తే పుష్ప టూకి పద్దెనిమిది వందల కోట్లు దక్కాయి. ఇలా ఎలా చూసినా పాన్ ఇండియా హిట్ మూవీకి సీక్వెల్ వస్తే వెయ్యి కోట్ల వసూళ్లు కామన్ అని తేలింది. కాబట్టి Devara two pre release business మతి పోగొట్టేలా ఉంది. అయితే కేజీఎఫ్ సలార్తో ట్రెండ్ సెట్ చేసిన డైరెక్టర్ అవడంతో ప్రశాంత్ నీల్ డ్రాగన్ కూడా మార్కెట్ని బాగానే కమాండ్ చేస్తోంది. అందులోనూ ఇది ఎన్టీఆర్ సినిమా కావడంతో పాన్ ఇండియా లెవెల్లో క్రేజీ వసూళ్ల మైలేజ్ని పెంచేలా ఛాన్స్ ఉంది. అందుకే డ్రాగన్ ఓటీటీ రైట్స్ మూడు వందల తొంభై కోట్ల వరకు పలుకుతున్నాయట. ఇక థియేట్రికల్ రైట్స్ని అసలు షూటింగ్ పూర్తి కాకముందే అమ్మేస్తే వెయ్యి కోట్లు దాటేలా ఉన్నాయి. అదే జరిగితే సినిమా రిలీజ్కి ముందే కాదు, అసలు సెట్స్ పైకెళ్ళిన దేవర టూతో కూడా వెయ్యి కోట్లను ముందుగానే వెనకేసిన హీరోగా హిస్టరీ క్రియేట్ చేసేలా ఉన్నాడు ఎన్టీఆర్. సంక్రాంతి తర్వాత ఓటీటీల అనౌన్స్మెంట్తోనే ఈ విషయం అఫీషియల్గా తేలబోతోంది.